Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 26వ తేదీ అండ్ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ నిన్న మొన్న కంటిన్యూగా వస్తూనే ఉన్నట్టే ఉంది అని చెప్పొచ్చు. సో పెద్ద డిఫరెన్స్ అయితే ఏమాత్రం లేదనమాట. కొన్ని మండీలకి మాత్రమే టొమాటో స్టాక్ అనేది వస్తుంది ప్రజెంట్. సో ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి 55,000 బాక్సులు అండి. 55,000 బాక్సెస్ వచ్చింది. అండ్ క్వాలిటీలో తీసుకుంటే కనుక సెకండ్ క్వాలిటీ కాయలు ఎక్కువగా వస్తున్నాయి. అండ్ ఫస్ట్ కటింగ్ కాయలు అయితే చాలా అంటే చాలా తక్కువగా వస్తున్నాయి. మండీకి ఒకటి రెండు లాట్లు మాత్రమేనండి. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాకు 55,000 బాక్సెస్ అండి, 55,000 బాక్సులు. ఇది స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.